గోపా ప్రదక్షిణం నీకిస్తమా గోవిందు సన్నిధి నాకియవమ్మ ఒంటి ప్రదక్షిణం నీకిస్తమా वैकुण्ठ सन्निधिवम्मा रो प्रदक्षिणं नीकि स्त्रीनम्मा निपदल ना कियवम्मा मूडो प्रदक्षिणं नीकि स्त्रीनम्मा मुत्तै वनं ना कियवम्मा नागो प्रदक्षिणं नीकि स्त्रीनम्मा नवधान्यसुलु ना किवम्मा ఐదో ప్రదక్షిణం నీకిస్త ఆయువైదోతనం నా కియవమ్మ ఆరో ప్రదక్షిణం నీకిస్తీనమ్మ అత్తగలపుత్రుణ్ణి పుత్రుణ్ణి కియవమ్మ ఏడో ప్రదక్షిణం నీకిస్తమా వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా ఎనిమిదో ప్రదక్షి